ఈ పిక్చర్ వర్క్ చేయడం స్టార్ట్ చేసి, ఆయన కథ మీద వర్క్ చేయడం స్టార్ట్ చేసి ఎనిమిది సంవత్సరాలుగా చేస్తున్నారు ఆయన. ఆమ్, కానీ ఇట్లాంటి ఒక మూడు కాలాలు అనే ఒక కథని తీసుకోవడం, క్యారెక్టర్స్ మీరు చూసారంటే ఆమ్, తనే చే కళరిపయట్టు అనే ఒక ఆమ్, ఆ, ఇది ఉంది కదా, దాన్ని ఎంత తను ఆ, నేర్చుకున్నాడు, ప్రాక్టీస్ చేశారు. ఆయన మాత్రమే కాదు, ఇందులో చేసిన చాలామంది ఆర్టిస్టులు ప్రాక్టీస్ చేసి చాలా పర్ఫెక్షనిస్ట్ అనమాట. జితిన్ ఇక్కడ లేరు. ఒక్కొక్క విషయం జితిన్, సినిమాటోగ్రాఫర్ జోమోన్, సుజిత్ ఏమో రైటర్ అండి. వీళ్ళందరూ తర్వాత చాలా ఉన్నారు డైరెక్షన్ డిపార్ట్మెంట్ సైడ్ను కూడా. ఒక ఇంత పెద్ద కథ అనుకుంటున్నాం కదా, కానీ చాలా ఈజీగా చేసేసినట్టు చేశారు. అలా చేయడానికి కారణం ఏంటంటే వాళ్ళు చేసిన హోంవర్క్ అన్నమాట. అక్కడ ఏ కన్ఫ్యూజను లేదు. షూటింగ్కి వెళ్ళామంటే మన భాగం మనం కరెక్ట్గా చేస్తే చాలు, వాళ్ళు చాలా క్లియర్గా ఉన్నారు అనేది. ఇక్కడ మీరు చూస్తున్న visuals, it is not even zero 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 point one percent అనమాట పిక్చర్లో ఉండే విజువల్స్.